బ్రదర్ నమస్తే, నేను Neti prapancham channel నుంచి విచ్చేసాను. అసలు యువత అనేది అంటే మీ యువకులు ముందు దేనిపైన ఫోకస్ పెట్టాలి?
నాకు తెలిసినంత వరకు యువత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళ లైఫ్ మీద ఫోకస్ పెడితే మంచిదని నా ఆలోచన అండి. ఎందుకంటే ఫస్ట్ లైఫ్, తర్వాత ఏదైనా.
తమ్ముడు, మీ గ్రామంలో ఓటుని మీరు ఎందుకు అమ్ముకుంటున్నారు?
మన పంచాయతీని మనం తాకట్టు పెట్టుకుంటున్నాం కాబట్టి ఓటు నమ్ముకుంటున్నాం.
మరి అలాంటప్పుడు ఆ సర్పంచ్ అంటే ఎన్నికలో గెలిచిన తర్వాత ఆ సర్పంచ్ మీ పంచాయతీకి ఏం డెవలప్మెంట్ చేయగలడు?
ఎందుకంటే మనం ఓటును ఆల్మోస్ట్ అమ్మేసుకున్నాం కాబట్టి ఏం డెవలప్మెంట్ కూడా చేయలేడు. సో మనం ఏం ఫైట్ చేయాలంటే మన ఓటును అమ్ముకోకుండా మనం ఫైట్ చేయాలి. That is
చాలామంది గ్రామాల్లో చాలామంది యువత రాజకీయ ముసుగులో పడి అనవసరంగా వాళ్ళ తాలూకా లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం?
సార్, నేటి తరం జా ప్రజలు ఎలా ఉన్నారంటే, అంటే యోగులు కూడా ఇప్పుడు మందుకి వాళ్ళు రెండు వందలు ఇస్తారు, వంద రూపాయలు ఇస్తారు, ఇలా చేస్తున్నారు. వాళ్ళు మనల్ని ఎలా ఉన్నారంటే, ఆడు రెండు వందలు ఇచ్చేస్తాడు కదా, వాడు జెండా పట్టుకుందామా, నెక్స్ట్ ఏంటి మూడు వందలు ఇస్తాడు ఇంకోటి జెండా పట్టుకుందామా, అది ఎందుకు?
బ్రదర్, యువతకు మీరు ఇచ్చిన సందేశం ఏంటి?
యువతకి సమాజానికి నేను ఇచ్చే సందేశం ఏంటంటే, రాజకీయ పరంగా అయితే గ్రామ రాజకీయాల్లో యువత అనేది తలదూర్చకూడదు. ఎందుకంటే లైఫ్ స్పాయిల్ అయిపోద్ది. నాకు అనుభవం ఉన్న నాకున్న నాలెడ్జ్ బట్టి ఏంటంటే యువత తన లైఫ్ను చూసుకోవాలి. లైఫ్ను చూసుకుంటే వెనకున్న ఫ్యామిలీ బాగుపడుతుంది, వాళ్ళు పిల్లలు బాగుపడతారు. ఎడ్యుకేషన్కి సపోర్ట్ చేయి, మంచి సహాయం సహాయం చేయడానికి ఒక ఆపదలో ఉన్నవాడికి సహాయం చేయు. అంతేగాని రాజకీయంలో తలదూర్చి రాజకీయ జెండాలు పట్టుకొని వాళ్ళు ఇచ్చే ఏవో తీసుకొని తిని ఇలాంటి చిల్లర రాజకీయాలు, ముఖ్యంగా నాకు అనుభవం ఉన్న ప్రకారం గ్రామ రాజకీయాల్లో చేరకూడదనేది నా ఆలోచన.
ఎస్, చాలామంది యువకులు అనవసరంగా తన లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇది ఏమైనా ఐఏఎస్ ఉద్యోగాలు కాదు, ఫైవ్ ఇయర్స్ ఓన్లీ ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల తర్వాత రాజకీయం అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కనీసం మన కన్నెత్తి కూడా చూడరు. అందుకోసం ప్రతి ఒక్క యువకుడికి నేను చెప్పేది ఏంటంటే, ముందు నీ లైఫ్ ఫస్ట్ నీ లైఫ్ని ముందు నువ్వు సెట్ చేసుకో, నీ కుటుంబాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకొని ముందడుగేయు. చూస్తూనే ఉండండి మా Neti prapancham. ఇట్లు మీ Dhananjay.
is the good.